హలో ఫ్రెండ్స్, నమస్తే. రాత పరీక్ష లేకుండా ప్రభుత్వ ఉద్యోగం, నెలకు 67,000 జీతం. ప్రభుత్వ శాఖల్లో ఇది ఖాళీలను భర్తీ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాయి. తాజాగా మెడికల్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కు మంచి జాబ్ ఆఫర్ వచ్చింది. న్యూఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ NDMC ఇటీవల భారీ స్థాయిలో ఉద్యోగాల భర్తీకి రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్రారంభించింది. సంస్థ పరిధిలోని వివిధ విభాగాల్లో ముఖ్యమైన పోస్టులకు భర్తీ చేస్తుంది. వీటికి ఎలాంటి రాత పరీక్ష లేకుండానే అభ్యర్థులను ఎంపిక చేయనుంది. సెలెక్ట్ అయిన వారికి నెలకు 60,000కు పైగా జీతం లభిస్తుంది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ గురించి పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వైద్య సేవల విభాగంలో సీనియర్ రెసిడెంట్ పోస్టులను తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేసేందుకు NDMC notification విడుదల చేసింది. సంస్థ మొత్తంగా 12 ఖాళీలను భర్తీ చేయనుంది. Gynaecology, ophthalmology, surgery, anaesthesia, paediatrics, radiology విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. అయితే ఏజ్ లిమిట్ విషయానికి వస్తే సీనియర్ రెసిడెంట్ పోస్టులకు అప్లై చేసే అభ్యర్థుల వయసు 45 ఏళ్లకు మించకూడదు. SC, ST, OBC, PWC అభ్యర్థులకు మినహాయింపు ఉంటుంది. అర్హతల విషయానికి వస్తే అభ్యర్థులు ఖచ్చితంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన కళాశాలలో MBBS degree పూర్తి చేసి ఉండాలి. దీంతో పాటు సంబంధిత స్పెషలైజేషన్లో MD, MS, NDB diploma ఉత్తీర్ణుల వారు ఈ పోస్టులకు అర్హులు. అదనంగా సంబంధిత విభాగం కనీసం 3 ఏళ్ల పాటు పనిచేసిన వారు ప్రాధాన్యం ఇస్తారు. ఇప్పటికే ప్రభుత్వ, ప్రభుత్వ అనుబంధ వైద్యశాలల్లో సీనియర్ రెసిడెన్సీ చేస్తున్న అభ్యర్థులు ఈ పోస్టులకు అనర్హులు. అయితే అర్హత ఉన్న అభ్యర్థులు వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. అనంతరం అప్లికేషన్ పరిశీలించి అర్హతలు ఉన్న వారికి వాకిన్ ఇంటర్వ్యూకి ఆహ్వానిస్తారు. అభ్యర్థికి ఎలాంటి రాత పరీక్ష ఉండదు. ఇంటర్వ్యూలో ప్రతిభ కనబరిచిన వారిని పోస్టులకు నేరుగా ఎంపిక చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు 7వ పే కమిషన్ ప్రకారం లెవెల్ 11 కింద నెలకు 67,700 రూపాయలు వేతనం లభిస్తుంది. నాన్ ప్రాక్టీసింగ్ అలవెన్స్తో పాటు ఇతర అలవెన్స్లు కూడా ఇందులోనే వర్తిస్తాయి. ఇక ఎంపికైన సీనియర్ రెసిడెంట్లు ఏడాది పాటు సేవలు అందించాల్సి ఉంటుంది. అభ్యర్థుల పనితీరుని బట్టి పదవీ కాలం 3 ఏళ్లకు పొడిగించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఉద్యోగానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభమైంది. నేటితంటే అక్టోబర్ 3 అప్లికేషన్ గడువు ముగియనుంది. అర్హత ఉన్న అభ్యర్థులు వెంటనే సంస్థ అధికారిక వెబ్సైట్ nmdc.gov.inలోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్ మరొకసారి nmdc.gov.inలోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.